నమస్తే, నేను మీ సతీష్. నిత్యం తన ప్రసంగాలతోటి ఎప్పుడూ కూడా ఏదో ఒక వివాదానికి తెరలేపుతూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తాజాగా ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఈ రోజున ఏదైతే అక్కడ కిడ్నీ బాధితులకి రీసెర్చ్ సెంటర్ అంటూ, అలాగే 200 పడకల ఆసుపత్రి అంటూ, అలాగే ఇంకో పక్కన అక్కడ ఏదైతే త్రాగునీటికి సంబంధించినటువంటి ఒక వాటర్ ప్లాంట్, ఈ నిర్మాణాలకు సంబంధించి శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు అని చెప్పి ఏదో హడావిడి చేయడానికైతే శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళారు. మరి 4.5 ఏళ్లగా అవి గుర్తురాలేదు, కానీ ఇప్పుడు ఎందుకో ఎన్నికలకి ఇంకొక 3 నెలలు ఉందనంగా మాత్రం ఇప్పుడు ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపనల పేరుతోటి అక్కడికి వెళ్ళి హడావిడి చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. మరి అక్కడికి వెళ్ళి నిజంగా ఆ ప్రాంతానికి 4.5 ఏళ్లలో చేసింది ఏమిటి అని చెప్పారా? లేదు ఆ ప్రాంతానికి ఒకవేళ ఇంకా మంచి చేయాలి అంటే ఎలాంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్తా ఉన్నారు, ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు, అక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఆ ఇబ్బందుల్ని తొలగించడానికి తాను ఏం చేశాను ఈ 4.5 ఏళ్లలో అనేటువంటి చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి యథావిధిగా, అంటే నిత్యం చూస్తూ ఉంటాం కదా, ఏ వేదికనెక్కినా కూడా దాన్ని రాజకీయ వేదిక చేసుకుని అది ప్రభుత్వ అధికారిక కార్యక్రమం అయినా కూడా తాను ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నానన్నటువంటి విచక్షణ కోల్పోయి ఆ వేదికల్ని, ప్రభుత్వ కార్యక్రమాల్ని అక్కడ ఎదుర్కొండా సామాన్య ప్రజలు కూర్చున్నారా, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళేటువంటి పిల్లలు కూర్చున్నారా, కాలేజీలకు వెళ్ళేటువంటి యువత కూర్చున్నారా అనే అటువంటి అంశం కూడా విచక్షణ కోల్పోతారు. ఎంత బాధ్యతారాహిత్యంగా ఆయన చేసేటువంటి మాటలు ఉంటాయి అంటే రాజకీయాల్లో ఇంతటి నీచత్వం ఉంటుందా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మాటలు చూస్తూ ఉంటే మాత్రం అర్థమవుతూ ఉంటుంది అనేటువంటిది ప్రతిపక్షాలు చేసేటువంటి విమర్శ. ఈ క్రమంలోనే ఈ రోజున పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తన సహజ వైఖరి ఎప్పుడూ కూడా ఉచ్చం నీచం అనేటువంటిది మరిచి కనీసం ఒక స్పృహ లేకుండా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నామన్నటువంటి స్పృహ కూడా లేకుండా విచక్షణ మరిచి బాధ్యతారాహిత్యంతో మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రకమైనటువంటి వ్యాఖ్యలే ప్రతిపక్షాల మీద చేస్తూ వచ్చారు. దానిపైన ప్రస్తుతం ప్రతిపక్షాలు కానీ రాజకీయ వర్గాల్లో కానీ విస్తృతమైనటువంటి చర్చ జరుగుతోంది. ప్రతిపక్షాలు మాత్రం తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు కూడా అదే స్థాయిలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో అసలు ఏ విధమైనటువంటి చర్చ జరుగుతోంది అని మనం చర్చించుకునే ముందు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఒక్కసారి విందాం. ఇది శ్రీకాకుళం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అంటే ఆయన చేసినటువంటి ప్రసంగంలోని ఒక మంచి గుళిక అనమాట. ఆ గుళికను విందాం.
ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు. ఈ ప్యాకేజీ స్టారు, ఈ మ్యారేజీ స్టారు. ఈ పెద్ద మనిషి పరిస్థితి, ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందిన.
ఇది చూస్తున్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి janasena పార్టీ, ఆ పార్టీ అధినేత pawan kalyan ఉద్దేశించి ఆయన చేస్తూ ఉన్నారు. ఒకటి నిత్యం చేసేటువంటిదే దత్తపుత్రుడు అని చెప్పేసి అని. ఈయన చెప్పేటువంటి దత్తపుత్రుడు అనేటువంటి అంశం ఏమిటి అంటే chandrababu naidu గారి దగ్గర pawan kalyan గారు ప్యాకేజ్ తీసుకున్నారు, ఆయనకు దత్తపుత్రుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని. కానీ ఈ క్రమంలోనే ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డిని ఏమంటా ఉన్నాయి అంటే, నీ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు, నువ్వు ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో మొత్తం నీ గ్యాంగ్ మెంబర్సే కదా మొత్తం అందులో ఉన్నది, సిబిఐ కూడా తమ విచారణ తర్వాత అందరి వేళ్ళు నీ గ్యాంగ్ వైపే చూపిస్తున్నాయి కదా, YS Jaganmohan Reddy, YS Bharathi Reddy, YS Avinash Reddy, YS Bhaskar Reddy, ఇంకా మీ గ్యాంగ్ మెంబర్స్ అందరూ ఉన్నారు కదా, మీ గ్యాంగ్ మీద ఉన్నటువంటి ఆ కేసుల నుంచి తప్పించుకోవడానికి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కాళ్ల దగ్గర, నరేంద్ర మోడీ అమిత్ షా కాళ్ల దగ్గర తాకట్టు పెట్టి, నువ్వు చేసేది కూడా ప్యాకేజే కదా, నువ్వు చేస్తున్నది ప్యాకేజు, నువ్వు చేస్తున్న ప్యాకేజ్ వ్యాపారానికి నువ్వు ప్యాకేజ్ స్టార్వి, అలాంటి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ నాయకుల్ని పట్టుకుని ప్యాకేజ్ స్టార్ అని ఏ విధంగా పిలవగలుగుతున్నావు? ఈ రోజున నిన్ను గురించి ఈ రోజున కేంద్ర ఏదైతే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు ఆవిడే చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీకి దత్తపుత్రుడు, అందుకే కదా ఈరోజు రాష్ట్రాన్ని తీసుకెళ్లి కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు. దేనికోసం? ఆయన పైన ఉన్నటువంటి అవినీతి కేసులు, ఆయన పైన ఉన్నటువంటి హత్య కేసులకు సంబంధించి ఎక్కడ విచారణలు ముందుకు సాగకూడదు, సిబిఐ విచారణ జరుగుతుంది. నిజంగా విచారణ గనక చాలా సాఫీగా జరిగితే, ఎక్కడా కూడా నిష్పక్షపాతంగా విచారణ జరిగితే బొక్కలోకి వెళ్ళేటువంటి మొదటి వ్యక్తులు వీళ్లే, కాబట్టి ఆ విచారణ జరగకూడదు అని చెప్పేసి అని ఈ రోజున ప్యాకేజీలు, ఆ ప్యాకేజ్ కోసం అని చెప్పేసి అని రాష్ట్రాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి, ఆ మాట నేరుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. ఎవరికి దత్తపుత్రుడు? మోడీకి. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీ అని చెప్పి 2019 ఎన్నికలకు ముందు ఊదరగొట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి. నాకు 25 ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, విభజన హామీలు నెరవేరుస్తా, పోలవరాన్ని నిర్మిస్తా, అలాగే కడప స్టీల్ ప్లాంట్ నిర్మిస్తా, ఇవన్నీ చేస్తా అని చెప్పాడు కదా. ఈ రోజున మరి ఏం చేశాడు? ఈ 4.5 ఏళ్లలో ఈ చెప్పిన అంశాల్లో ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చాడా? ఇవేమీ నెరవేర్చకపోగా ఈ కేసులన్నిటి నుంచి తనని బయటకు పడేసేటువంటి ప్యాకేజీని తనకిస్తే రాష్ట్రాన్ని తీసుకొచ్చి మీ దగ్గర తాకట్టు పెడతా అని చెప్పేసి అని ఈ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అనే దత్తపుత్రుడు ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లి నరేంద్ర మోడీ అమిత్ షా కాళ్ల దగ్గర తాకట్టు పెట్టాడు ఈ ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తా ఉన్నాయి ఈ రోజున. అదే సమయంలో చూసుకుంటే ఇంకొక మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు, మ్యారేజ్ స్టార్ అని చెప్పేసి. నిజంగా ఈ అంశం పైన కూడా అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ఇటు janasena పార్టీ నాయకులు కానీ తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి తాలూకు, ఒక రాజకీయ నాయకుడి తాలూకు వ్యక్తిగత జీవితాన్ని రాజకీయాల్లోకి తేవాల్సినటువంటి అవసరం ఏముంది? మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అవతల వాళ్ళని హ్యూమిలియేట్ చేసేలాగా, అంటే వాళ్ళని వ్యక్తిత్వ హననం చేసేలాగా, వాళ్ళని కించపరిచే విధంగా మాటలు మాట్లాడి తను ఎంత శాడిస్టు, ఎలాంటి రాక్షసానందం పొందొచ్చు ఆ శాడిజం తోటి అనేటువంటిది నిరూపించుకుంటా ఉన్నాడు ఈ ప్యాకేజీ స్టార్, ఈ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా చెప్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే అనేక మార్లు pawan kalyan గారిని గురించి, ఆయన వైవాహిక జీవితాలు, ఆయన వ్యక్తిగత జీవితాన్ని గురించి, ఆయనకు జరిగినటువంటి 3 వివాహాలకు సంబంధించినటువంటి అంశాలని కూడా ప్రతి వేదిక మీద మాట్లాడుతూ ఉంటాడు. ఈ క్రమంలోనే తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పరువు తీశాడు. ఎప్పుడైనా కానీ పుత్రోత్సాహం అనేటువంటి ఒక పద్యం ఉంటుంది. లేదంటే కనుక మనకు పుట్టేటువంటి సంతానం, ఎవరికైనా కూడా ఒక సంతానం ఉంటే ఆ పుట్టిన సంతానము తల్లిదండ్రుల కీర్తి ప్రతిష్టల్ని పెంపొందించే విధంగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులతోటి ఏమవుతుంది అంటే, కనీసం ఇంతకాలం రాజశేఖర్ రెడ్డి ఎక్కడో ఎంతో కొంత మంచి చేశాడురా అని కొంత మంచి పేరు ఉండేది. కానీ ఈయన వచ్చిన తర్వాత ఏమో రాజశేఖర్ రెడ్డి ఇలాంటి దరిద్రుణ్ణి కన్నా దుర్మార్గుడు అని ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు, రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు తిట్టుకుంటున్నారు. మరి ఈయన చేసే కార్యక్రమాల వల్ల చనిపోయిన రాజశేఖర్ రెడ్డి పరువు కూడా ఈ రోజున గంగలో కాదు మురిక్కాలువలో కలిసిపోతూ ఉంది. ఇది ఒక కొడుగ్గా ఆ తండ్రికి పేరు తెచ్చిపెట్టిన కీర్తి ప్రతిష్టలు అన్నమాట జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్కన ఎలాంటివి చూసాం. ఈయన ఎప్పుడైతే ఈ విధంగా మ్యారేజ్ స్టార్ అంటూ pawan kalyan గారి 3 వివాహాల గురించి మాట్లాడుతూ ఉంటే ఈయన కుటుంబం తాలూకు చరిత్ర ఏమి ఉండదులేండి, అంత నీచమే ఉంటుంది. ఆ నీచపు చరిత్రను కూడా మొత్తం బట్టబయలు చేశారు రాష్ట్ర ప్రజలు లేదా ప్రతిపక్షాలు. ఈయన ముత్తాత వెంకటరెడ్డి, ఆయనకు 2 పెళ్ళిళ్ళు అయినాయి. అలాగే ఈయన తాత రాజారెడ్డి, ఆయనకి ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయో ఆయనకి అయినాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇకపోతే ఈయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన విషయంలో కూడా అవి వచ్చిన వాస్తవమా పుకార్లా అనేటువంటి తెలియదు. కానీ ఈయన చేసేటువంటి కార్యక్రమాల వల్ల ఈయన ముత్తాత దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ తాలూకు జీవిత చరిత్ర అంతా కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజల కళ్ళ ముందు పెట్టేశారు. ఈయన తండ్రికి కూడా ఎఫ్ఐఆర్లు ఉండేవి అని చెప్పేసని, చెన్నైలో ఒక ఆవిడ్ని, సినీ రంగానికి చెందినటువంటి ఆవిడ్ని బలవంతం చేశారనో లేదంటే బలవంతంగా ఆవిడతోటి ఒక సంబంధం పెట్టుకున్నారనో, రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాంటి దుర్మార్గాలు చేసిన నీచుడా అని చర్చించుకునేటువంటి పరిస్థితులు కల్పించింది జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో ఇంత నీచంగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డికి చెప్పుతో కొట్టినట్టుగా ఈ రోజున ప్రతిపక్షాలు సమాధానం చెప్తున్నట్లయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ లేకి మాటలు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు కాదు. ఒక లేకి మనిషి ముఖ్యంగా ఉచ్చం నీచం మర్చిపోయి ఇలాంటి వ్యక్తులు సహజంగా చూస్తే ఏ పిచ్చాసుపత్రుల్లోనో లేదంటే కనుక మతి స్థిమితం కోల్పోయి అలాంటి వ్యక్తులు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మ్యారేజ్ స్టార్ అంటా ఉన్నారు. ఈ రోజున pawan kalyan గారికి తెలంగాణలో వచ్చిన ఓట్లు అక్కడ ఉన్నటువంటి చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా కాదు అని చెప్తా ఉన్నారు. బర్రెలక్కని చెల్లెమ్మ అని పిలవగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి షర్మిలమ్మని అలాగే ఇంకొక చెల్లి సునీతమ్మని ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎన్నికల్లో సింపతి కొల్లగొట్టి ఆ సింపతి ఓట్లన్నీ కూడా సానుభూతి ఓట్లు మాత్రం నీకు కావాలి అని చెప్పేసి రాజకీయం చేసావు కదా. మరి 4.5 ఏళ్ల నుంచి అదే చెల్లెలు కదా సునీతమ్మ, ఆవిడ తండ్రి చావు కారకులు ఎవరు, వాళ్ళకి శిక్ష పడాలి అని పోరాటం చేస్తూ ఉంటే బర్రెలక్కని చెల్లెమ్మ అన్న జగన్మోహన్ రెడ్డి మరి సునీతమ్మని ఎందుకు పట్టించుకోవట్లేదు అన్న ప్రశ్నలు కూడా ఈ రోజున ఉత్పన్నమవుతా ఉన్నాయి. అదే సమయంలో కాళ్ళకి బలపాలు కట్టి మరీ సొంత చెల్లెమ్మ, బర్రెలక్క కాదు బర్రెలక్కని చెల్లెమ్మ అన్నాడు, కానీ సొంత చెల్లెమ్మని 2011-12లో పార్టీ పెట్టినప్పటి నుంచి 2019లో అధికారానికి వచ్చే వరకు కూడా రాజకీయంగా అవసరమైన ప్రతి చోటకి కాళ్ళకి బలపం కట్టి కాళ్ళకి చక్రాలు కట్టి తిప్పాడు తిప్పాడు తిప్పాడు, పాదయాత్రలు అన్నాడు, ఓదార్పు యాత్రలు అన్నాడు, డ్రామాలు చేయాల్సినటువంటి డ్రామా యాత్రలన్నీ చేయించాడు. అన్ని యాత్రలు చేపించినటువంటి చెల్లెమ్మని అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? ఎడంకాలతోటి ఈడ్చితంటే పక్కనున్నటువంటి తెలంగాణకి వెళ్ళి అక్కడ రాజకీయ పార్టీ పెట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రాజకీయ పార్టీ పెట్టడం కూడా ఏదో డ్రామా అనేటువంటి చర్చలు జరుగుతున్నాయి, ఆ అంశంలోకి వెళ్ళట్లేదు. కానీ ఈ రోజున ఈయన ఏదైతే pawan kalyan గారిని ఒక రాజకీయ నాయకుడిని ఆయన వ్యక్తిగత జీవితము, ఆయన దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. ఏమిటి అంటే ఆయన లీగల్గానే చట్ట ప్రకారంగానే ఒక పెళ్ళి అనేటువంటిది ఆయనకు ఆ వైవాహిక బంధంలో ఏవో ఎడబాట్లు వచ్చినాయి, లేదంటే కనుక మనస్పర్ధలు వచ్చినాయి. లీగల్గా మనకి రాజ్యాంగం కల్పించింది న్యాయం పరంగా ఏదైతే హక్కు ఉంటుందో అలాగ విడాకులు తీసుకున్నారు. పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకుని ఆయన వివాహాలు చేసుకున్నారు. ఈరోజు దానివల్ల జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం ఏమిటి, ఆయన బాధ ఏమిటి అర్థం కావట్లేదు. పోనీ pawan kalyan గారి పెళ్లిళ్ళ వల్ల ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ప్రత్యేక హోదా రాకుండా పోయిందా? లేదు pawan kalyan గారికి 3 పెళ్లిళ్ళు అవ్వడం వల్ల పోలవరం నిర్మాణం చేయడం సాధ్యం కాలేదా? pawan kalyan గారికి 3 పెళ్లిళ్ళు అవ్వడం వల్ల ఈ రోజున అమరావతి అనేటువంటి ఒక రాజధాని నిర్మాణం చేయడం సాధ్యం కాలేదా? లేదంటే pawan kalyan గారి వైవాహిక జీవితం వల్ల ఈ రోజున కడప స్టీల్ ప్లాంట్ పూర్తి కాకపోవడానికి కారణమైందా? మరి అవన్నీ చేయడం చేతగాని అసమర్థుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ దత్తపుత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించేటువంటి ప్యాకేజ్ తనకిస్తే చాలు రాష్ట్రాన్ని తీసుకొచ్చి మీ దగ్గర తాకట్టు పెడతా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టాడు. ఈ రోజున తన చెల్లెలు, సొంత చెల్లెలు షర్మిలమ్మ గారు, బర్రెలక్క గారు కాదు, షర్మిలమ్మ గారే, ఈయన సొంత చెల్లెలు కదా, ఆవిడ కూడా రాజకీయాల్లో ఉంది కదా, తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టి నిన్న తెలంగాణ ఎన్నికలు అయ్యే వరకు కూడా అక్కడ రాజకీయంగా చాలా యాక్టివ్గా రోల్ ప్లే చేశారు కదా. మరి ఆవిడకి కూడా గతంలో పెళ్ళయ్యి ఇప్పుడు రెండో భర్తే కదా ఆవిడకున్న ఆవిడ, మరి ఆవిడకి కూడా 2 పెళ్ళిళ్ళే కదా. అందులోనూ ఈయన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు మొన్న ఈ మధ్య చూసాం ఒక ఎమ్మెల్సీ, ఆయన మూడో పెళ్లి చేసుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మూడు పెళ్ళిళ్ళు అన్నటువంటి మాట నచ్చట్లేదే, మరి ఆ ఎమ్మెల్సీ మూడో పెళ్లి చేసుకుంటే ఆయనకి చప్పట్లు కొట్టి ఎలాగ ఎంకరేజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? మరి మూడు పెళ్ళిళ్ళు చేసుకోగానే పార్టీలోంచి తీసేయాలి, పదవి పీకేయాలి కదా, మరి అవెందుకు చేయట్లేదు? మూడు పెళ్ళిళ్ళు అన్న సంఖ్య నచ్చదు కదా. అదేగాక ఈయన మీద ఏమైనా తక్కువగా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూరు, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో ఏ గదిలో ఎవరుంటారు అనేటువంటి ఎన్నో వార్తలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. మరి ఇంత నలుపు ఈయన కింద పెట్టుకుని ఈయన ప్రతిపక్ష పార్టీల గురించి ఈ విధంగా ఉచ్చన్నీచం లేనట్లుగా ఒక సిగ్గు విడిచేసినటువంటి వ్యక్తిగా, సహజంగా మనము ఒక రాజకీయ వేదిక మీద నుంచి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడుతున్నామంటే నలుగురికి ఆదర్శంగా ఉండే మాటలు మాట్లాడాలి, రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి విషయాలు ఏం చేశామన్నటువంటి అంశాలు చెప్పాలి. అవన్నీ వదిలేసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా మాటలు మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ కూడా సిగ్గుమాలిన మాటలు అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా ఈ రోజున మండిపాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా దేనికి చేస్తూ ఉన్నాడు అంటే ఎన్నికల్లో ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ రోజున ప్రతి అంశం కూడా బూమరాంగ్ అవుతూ ఉంది. పొలిటికల్ స్ట్రాటజీ అని చెప్పి కలరింగ్ ఇచ్చుకుంటున్నాడు, కానీ ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత చూసి జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేక వాళ్ళ దృష్టి మరల్చేందుకు ఇలాంటి నీచపు మాటలు మాట్లాడి ప్రజల దృష్టి మరల్చి తాను మాత్రం ఇంకా సేఫ్ జోన్లోనే ఉన్నాను అని అనుకుని భ్రమలో బతుకుతున్నాడు ఈ దత్తపుత్రుడు, ఈ ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా చెప్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే చూస్తే తాజాగా ఒక డ్రామాని తెరలేపాడు. ఏది? అభ్యర్థులకు సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పిడి అని. దానిపైన సొంత పార్టీ నాయకులే ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి పాలన చూసి అంత ఇదిగా గనక ఓట్లేసే లెక్కైతే అభ్యర్థుల్ని మార్చాల్సినటువంటి అవసరమే ఉంది. ఒక మంత్రిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈ 4.5 ఏళ్ళు పనిచేశాక ఎన్నికలకు ముందు ఆయన్ని కొండేపికి మార్చాడు. అదేంటి? ఆయన ఒక మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఇంకో 100 ఓట్లు మంచి పరిపాలన చేస్తుంటే అక్కడ 100 ఓట్లు ఎక్కువ రావాలి, కానీ ఆయన గెలిచే పరిస్థితి లేదని చెప్పి ఆయన ఎట్టా మార్చేశారు? సుచరితని తీసుకొచ్చి పత్తిపాడులో ఉన్నటువంటి ఆవిడని తీసుకొచ్చి తాడికొండలో పెట్టారు. ఆవిడ మంత్రిగా అక్కడ పనులే చేసి ఉంటే ఆవిడ తాడికొండకు నువ్వు మార్చాల్సిన పరిస్థితి ఏమిటి? ఇంకో పక్కన చూస్తే మేరుగు నాగార్జున వేమూరు నుంచి తీసుకొచ్చి ఇంకో దగ్గర ఎర్రగొండపాలెమో లేకపోతే ఇంకో దగ్గర పెట్టారు. నిజంగా మంత్రిగా ఆయన ఇక్కడ ఏదైనా వెలగబెట్టుంటే వేమూరులో ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేసుంటే ఇక్కడే ఇంకో 100 ఓట్లు ఎక్కువ వస్తాయి కదా, ఇక్కడి నుంచి అక్కడికి మార్చాల్సిన అవసరం ఏమిటి? ఇవన్నీ చేస్తున్నావు అంటే జగన్మోహన్ రెడ్డికి క్లియర్గా అర్థమైంది, ప్రజల్లో వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉంది. రేపు ప్రజలు ప్రజాక్షేత్రంలో ఎన్నికలు అనేటువంటి సమరంలో చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్తారు. కాబట్టి ఆ ఎదుర్కొనే ధైర్యం లేక ఇలాంటి కొత్త డ్రామాలకు తెరలేపుతా ఉన్నాడు. అయితే ఈ డ్రామాలన్నీ కూడా ప్రజలకి ప్రతిపక్షాల ద్వారా అర్థమైపోతున్నాయి కాబట్టి వాళ్ళ దృష్టి మరల్చేందుకు ఇలాంటి ఉచ్చం నీచం లేని మాటలు మాట్లాడుతూ తనని తాను దిగజార్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇంకా అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.